హలో అండి, అందరికీ నమస్కారం. చూసారు, చాలా బాగున్నాయి పువ్వులు వచ్చేసి. ఇవి వచ్చేసి మా వారు తీసుకొచ్చారన్నమాట ఒక 3 రోజుల కిందట. రాజమండ్రి కడియం నుంచి తీసుకొచ్చారంటే వాళ్ళ కంపెనీలో మొక్కలు కావాల్సి వచ్చిందంట. సో మొక్కల కోసం వెళ్ళారు మా ఊరు రాజమండ్రి దగ్గరికి. అలా వెళ్ళినప్పుడు ఆ మొక్కలతో పాటు ఇవి కూడా తీసుకొచ్చారు. మేము ఉండేది పైన కాబట్టి మొక్కలను కింద వేయలేదన్నమాట. ప్రస్తుతానికి అది అలా ఉంచాను. వీటిల్లో ఇంకా వేయలేదు కింద. కలబంద అయితే ఇక్కడదే, ఇలా మెట్ల పై నుంచి మాట. చూడడానికి చాలా బాగున్నాయి. తీసుకొచ్చినప్పుడు పూలు అలా ఉన్నాయండి. ఇది ఇప్పుడు ఇంకా అలాగే ఉంది. దాంతోపాటు ఈ మొక్క కూడా తీసుకొచ్చారు. ఈ మొక్క కూడా చాలా బాగుందండి. సో మరి కింద పెడితే పిల్లలు మళ్ళీ ఆకులు తెచ్చేస్తారని చెప్పేసి నేను కబోర్డ్లో పెట్టాను అనమాట. ఎక్కువ వాటర్ వేయట్లేదు దానికి. ఒకవేళ ఎక్కువ వాటర్ వేసినా కింద పోవడానికి ఒక బౌల్ కూడా ఇచ్చారన్నమాట. పెద్దగానే చాలా బాగుంది ఆ బౌలు. నేను వాటర్ ఇలా చల్లుతాను అంతే, ఆకుల మీద చల్లి స్ప్రే చేస్తున్నాను ఎక్కువ వాటర్ వేయకుండానే. దానికి ఎరువు కూడా వచ్చేసి మట్టి ఎక్కువ లేదండి, కొబ్బరి పీచు మాట ఎరువు అంతా. చాలా బాగుంది చూడడానికి, స్మూత్గా ఉన్నాయి. ఆ పీచు మొత్తం కొబ్బరి పీచు అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.